అనన్యకు ట్రీట్మెంట్ చేయడానికి డాక్టర్లు రూమ్లోకి తీసుకెళ్తారు. ఇక కాంచన రూమ్ బయట ఉండి ఏడుస్తూ ఉంటుంది. అమ్మా ఆగమ్మా, నువ్వు నువ్వేంటి అలా మాట్లాడుతున్నావు? మనం డాక్టర్ల ముందు అలా మాట్లాడామనుకో, ఆఖరి నిమిషం వరకు ట్రీట్మెంట్ చేస్తున్నాము, మా ప్రయత్నం మేము చేశాము, కానీ ప్రాణాలు దక్కలేదు అని చెప్పి డాక్టర్లు డెడ్ బాడీ తీసుకొచ్చి మన చేతుల్లో పెడతారమ్మా అని చెప్పి కోటేశ్వరరావు కాంచనకు చెప్తూ ఉంటాడు. మా అమ్మి ఈ పరిస్థితికి రావటానికి మీరే కారణమయ్యుండి అలా మాట్లాడతారేంటండి అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. హలో అత్తయ్య గారు, ఓవర్ యాక్టింగ్ చేయకండి. ఇంట్లో నాగుపాములా చేరి కుటుంబాన్ని సర్వనాశనం చేయాలని చూస్తుంటే చూస్తూ ఊరుకుంటామా, తన్ని తరిమేయొద్దా అని చెప్పి రోహిత్ అంటూ ఉంటాడు. నానా రోహిత్, కాంచనకు అనన్య కూతురు లాంటిది కదా, కాంచనకు కోపం వస్తూ ఉంటుంది, తప్పులేదు, కొంచెం ఓపిగ్గా ఉండమ్మా అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. కూతురు లాంటిదేంటి, కూతురే కదా అని చెప్పి కాంచన మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు డాక్టర్లు అనన్యకు డ్రెస్సింగ్ చేస్తారు. ఇక మరోవైపు దర్శన్ ఇంట్లో కూర్చొని ఫోన్ చూసుకుంటూ ఉంటాడు. అప్పుడు శరణ్య దర్శన్ కాళ్ల దగ్గరకు వెళ్ళి నన్ను క్షమించండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నువ్వేం తప్పు చేశావు శరణ్య, నిన్ను నేను క్షమించడం ఏంటి అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. మీ గురించి అందరిలో తప్పుగా మాట్లాడాను కదండి, నోటికొచ్చినట్టు మాట్లాడి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను, నన్ను క్షమించండి అని శరణ్య అడుగుతూ ఉంటుంది. నువ్వు చేసింది లహరి కోసమే కదా, పర్వాలేదులే, నేను అర్థం చేసుకున్నాను అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. నేను అలా మాట్లాడినందుకు మీకు కోపంగా లేదా అని శరణ్య అడుగుతూ ఉంటుంది. మొదట కోపం వచ్చింది, నేను చేసిన తప్పునే కదా నువ్వు అందరి ముందు చెప్పింది, అందుకే ఓవర్ యాక్టింగ్ చేయకుండా సైలెంట్గా ఉన్నాను అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. నిజమేంటో తెలిసిన తరువాత నీ గొప్పతనం ఏంటో అర్థమైంది అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. అత్తయ్య గారు కూడా మన ఇద్దరిని విడాకులు తీసుకోవద్దని పాపం చాలాసేపు నన్ను తిట్టారు, బుజ్జగించారు, అయినా కూడా నేను వినలేదు, దేవతలాంటి ఆవిడ్ను దెయ్యంలాగా బాధ పెట్టాను అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక మీదట మీకు ఎలాంటి సమస్య రాకుండా చూసుకుంటానండి, నా వల్ల మీకు ఎలాంటి సమస్య రాదు అని శరణ్య చెప్తూ ఉంటుంది. ముందు నీకు ఎలాంటి సమస్య రాకుండా చూసుకో శరణ్య అని చెప్పి దర్శన్ అంటాడు. సరేనండి అని చెప్పి శరణ్య రూమ్లో నుంచి బయటకు వస్తుంది. ఎదురుగా ఆనంద భైరవి ఉంటుంది. అత్తయ్య గారు అని శరణ్య ఆనంద భైరవి దగ్గరకు వెళ్తుంది. అమ్మ శరణ్య, దర్శన్ నువ్వు మాట్లాడుకోవటం నేను విన్నాను. దర్శన్కి ఇప్పుడు నీ పైన మంచి ఒపీనియన్ ఉంది. మీ ఇద్దరి మధ్య ప్రేమ త్వరలోనే మొదలవుతుంది. మీ ఇద్దరి మధ్య ప్రేమ పెనవేసుకుపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. Thanks అత్తయ్య గారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. అమ్మ శరణ్య, దర్శన్కి సాంబార్ అంటే చాలా ఇష్టం. తనకి ఇష్టమైన సాంబార్ చేసి పెట్టి తనకు నచ్చినట్టుగా మెసులుకో అమ్మ, నీ పైన ప్రేమ మొదలవుతుంది అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. సరే అత్తయ్య గారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు అనన్యకు ట్రీట్మెంట్ చేసి డాక్టర్ బయటికి వస్తారు. డాక్టర్, అనన్య పరిస్థితి ఎలా ఉంది అని లీలావతి అడుగుతూ ఉంటుంది. ప్రాణానికి ఎలాంటి ప్రమాదం లేదు కానీ అని డాక్టర్ అంటూ ఉంటే, కానీ ఏంటి డాక్టర్ మళ్ళీ అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది. అమ్మాయికి తలకి బలంగా గాయం అవటం వల్ల మతి స్థిమితం పోయింది అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. అంటే మా అమ్మి పిచ్చిదైపోయిందా, మా అమ్మిని కొట్టి పిచ్చిదాన్ని చేశారు కదా మీరంతా కలిసి అని చెప్పి కాంచన ఏడుస్తూ ఉంటుంది. నువ్వు ఆగమ్మా కాసేపు, డాక్టర్ గారు మేము వెళ్ళి పేషెంట్ని చూడొచ్చా అని చెప్పి కోటేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. చూడండి కానీ జాగ్రత్త అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటుంది. మా అమ్మిని మేము జాగ్రత్తగానే చూసుకుంటాంలే డాక్టర్ అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. మీ అమ్మిని జాగ్రత్తగా చూసుకోమనట్లేదు, మీరు జాగ్రత్త ఆ అమ్మాయితో అని చెప్తున్నా అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. సరే డాక్టర్ అని చెప్పి అందరూ కలిసి లోపలికి వెళ్ళబోతూ ఉండగా కోటేశ్వరరావుకి ఫోన్ రింగ్ అవుతుంది. కోటేశ్వరరావు ఫోన్ తీసుకొని పక్కకు వెళ్తాడు. ఫోన్లో ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి చెప్తూ ఉంటాడు. తమ్ముడు మన గోడౌన్లో షార్ట్ సర్క్యూట్ అయిందంట, నేను ఇప్పుడే గోడౌన్కి వెళ్తున్నాను అని చెప్పి కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. నేను కూడా వస్తానన్నయ్య అని చెప్పి రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. పర్వాలేదు నేను హ్యాండిల్ చేయగలను, మీరు ఇక్కడ ఉండండి అని చెప్పి కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. నాన్న నేను వస్తాను అని చెప్పి రోహిత్ అంటాడు. ఎంత కాదనుకున్నా తను నీ భార్య, నువ్వు ఇక్కడే ఉండు రోహిత్ అని చెప్పి కోటేశ్వరరావు ఒక్కడే షార్ట్ సర్క్యూట్ అయిందని చెప్పి గోడౌన్ దగ్గరకు వెళ్తాడు. ఇక అందరూ కలిసి అనన్య ఉన్న రూమ్లోకి వెళ్తారు. అనన్య జుట్టంతా కూడా మొహం మీద వేసుకొని మొహం కనిపించకుండా అలానే చూస్తూ ఉంటుంది. అందరూ కూడా అనన్యను చూసి షాక్ అవుతారు. ఇదేంటి ఈ అమ్మి మొహం కనిపించట్లేదు, ఆపరేషన్ చేసి డాక్టర్లు మొహం ఎక్కడ పెట్టారు అని చెప్పి కాంచన మొహం కోసం వెతుకుతూ ఉంటుంది. అప్పుడు అనన్య జుట్టుని వెనక్కేసుకుంటుంది. అమ్మి అనన్య ఎలా ఉంది అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది. నన్ను గుర్తుపట్టావా అమ్మి అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది. నువ్వు మా మమ్మీవి కదా అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. దీనికి పిచ్చి పోయిందా ఏంటి, నన్ను మమ్మీ అని గుర్తుపట్టేసింది అని చెప్పి కాంచన మనసులో అనుకుంటూ ఉంటుంది. అవునమ్మి నేను మీ పెద్దమ్మని అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. పెద్దమ్మ అని అబద్ధం చెప్పకు, నువ్వు మమ్మీవే అని చెప్పి కా అనన్య చెప్తూ ఉంటుంది. అమ్మ అనన్య మమ్మల్ని గుర్తుపట్టావా అని లీలావతి అడుగుతూ ఉంటుంది. ఆ గుర్తుకు వచ్చారు, మీరు సహజ నటి జయసుధ కదా అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. నన్ను గుర్తుపట్టావమ్మా అని రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. మీరు మిమిక్రీ ఆర్టిస్ట్ కదా అని చెప్పి అనన్య అంటుంది. కనీసం రోహిత్నైనా గుర్తుపట్టావమ్మా అని లీలావతి అడుగుతూ ఉంటుంది. నువ్వు నా బాయ్ ఫ్రెండ్ విజయ్ దేవరకొండ కదా అని చెప్పి అనన్య రోహిత్ని అడుగుతూ ఉంటుంది. కరెక్ట్ అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటాడు. ఏంటల్లుడు గారు మీరు విజయ్ దేవరకొండనా అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది. నేనంటుంది అది కరెక్ట్ కాదు, డాక్టరు దీనికి పిచ్చి పట్టిందన్నారు, అది కరెక్ట్ అంటున్నాను అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటాడు. ఇంతలో నర్సు లోపలికి వచ్చి పేషెంట్కి ఇంజెక్షన్ వేయాలి అని చెప్పి చెప్తూ ఉంటుంది. పేషెంట్కి ఇంజెక్షన్ వేయాలా, రండ్ ఇలా ఇవ్వు నేను వేస్తాను అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. మీరే పేషెంట్ అని చెప్పి నర్స్ చెప్తూ ఉంటుంది. నేను పేషెంట్ కాదు, ఈవిడ పేషెంట్. ఏ పేషెంట్ వచ్చి బెడ్ మీద పడుకో, ఇంజెక్షన్ వేస్తాను, నీకు పిచ్చి పోతుంది అని అనన్య కాంచన్ను అంటూ ఉంటుంది. ఓ నర్సమ్మ ఈ అమ్మాయిని గట్టిగా పట్టుకో, లేకపోతే నాకు ఇంజెక్షన్ వేసేలా ఉంది అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. ఏమండి మీరంతా ముందు బయటికి వెళ్ళండి, పేషెంట్ని నేను హ్యాండిల్ చేస్తాను అని చెప్పి నర్స్ అంటుంది. ఇక అందరూ కూడా బయటికి వెళ్తారు. కాంచన నర్సు ఇద్దరు కలిసి అనన్యను గట్టిగా పట్టుకుని బెడ్ మీద పడుకోబెట్టి ఇంజెక్షన్ వేస్తూ ఉంటారు. ఇక మరోవైపు ఆనంద భైరవి శరణ్య ఇద్దరు కూడా అనన్య గురించి టెన్షన్ పడుతూ ఉంటారు. అత్తయ్య గారు పెద్దత్తయ్య గారికి ఒక్కసారి ఫోన్ చేసి అక్కకు ఎలా ఉందో కనుక్కోండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి లీలావతికి ఫోన్ చేస్తుంది. అక్క, అక్కడ అనన్య పరిస్థితి ఎలా ఉంది అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. ప్రాణానికి ఎలాంటి ప్రమాదం లేదంట ఆనంద, కానీ తలకి బలమైన గాయం తగలటం వల్ల తన మతి స్థిమితం కోల్పోయిందని చెప్పారు డాక్టర్లు అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. ఏంటక్క నువ్వు అనేది అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. అవును ఆనంద అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. నేను ఇప్పుడే హాస్పిటల్కు వస్తున్నానక్క అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అమ్మ శరణ్య, అనన్యకు మతి స్థిమితం లేదంట అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అత్తయ్య గారు నేను కూడా హాస్పిటల్కు వస్తాను అని శరణ్య అంటుంది. పదమ్మ వెళ్దాం అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. ఆనంద భైరవి శరణ్య ఇద్దరూ కలిసి హాస్పిటల్కు వస్తారు. నానా రోహిత్, శరణ్యకు మతి స్థిమితం సరిగా లేదని డాక్టర్లు చెప్పారంట కదా అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. అవును పిన్ని అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటాడు. తల్లో నరాలు కొంచెం చిట్లినట్టు అయ్యాయంట పిన్ని, కవర్ అవ్వటానికి కాస్త సమయం పడుతుందని డాక్టర్లు చెప్పారు అని రోహిత్ చెప్తూ ఉంటాడు. సరే అనన్యను చూద్దాం పదండి అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. ఇక అందరూ కలిసి రూమ్లోకి వెళ్ళేసరికి కాంచన్ను బెడ్ మీద పడుకోబెట్టి అనన్య ఇంజెక్షన్ వేస్తూ ఉంటుంది. రండి రండి, ఈవిడే పేషెంట్, ఈవిడకు పిచ్చి బాగా ముదిరిపోయింది, అందుకే డాక్టర్ని నేనైతే నన్ను పట్టుకొని పిచ్చిది అంటుంది. ఇది సెకండ్ స్టేజ్లో ఉంది, థర్డ్ స్టేజ్కి వెళ్ళిపోతే గనక నేను డాక్టర్ని కాదని కూడా చెప్పేస్తుంది, అందుకే నోట్లో గుడ్డలు పెట్టేసి కాళ్ళు చేతులు కట్టేశాను అని చెప్పి అనన్య డాక్టర్ లాగా ఫీల్ అవుతూ ఆనంద భైరవి వాళ్ళకు చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే డాక్టర్ వస్తుంది. ఈ అమ్మాయికి పిచ్చి బాగా ముదిరిపోయింది అని డాక్టర్లు చెప్తూ ఉంటారు. వెంటనే అనన్య తల్లిలాగా మారిపోయి, డాక్టర్ గారు నా కూతుర్ని నేను స్పేస్కు పంపిద్దామనుకున్నాను, దీని పరిస్థితి ఇలా అయింది, ప్లీజ్ డాక్టర్ నా కూతురికి ట్రీట్మెంట్ చేయండి అని చెప్పి అనన్య డాక్టర్ని రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. చూసారా, ట్యాప్కోకలాగా మాట్లాడుతుంది. ఈ అమ్మాయికి పిచ్చి పీక్స్కి వెళ్ళిపోయింది. ఇలాంటి వాళ్ళు ఇంట్లో కానీ హాస్పిటల్లో కానీ ఉంటే చాలా ప్రమాదం. ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్కు పంపించడం మంచిది. నర్స్ వెంటనే అంబులెన్స్కి ఫోన్ చేసి ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్కు ఈ అమ్మాయిని తీసుకెళ్ళమని చెప్పండి అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటుంది. ఇక డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోగానే, వదిన గారు ఎంత కాదనుకున్నా అనన్య మీ ఇంటి కోడలు, దాన్ని ఇలా వదిలిపెట్టడం కరెక్ట్ కాదు, మెంటల్ హాస్పిటల్కి తీసుకెళ్ళిపోయారంటే పూర్తిగా పిచ్చిదైపోతుంది, ప్లీజ్ ఈ ఒక్కసారికి అది చేసిన తప్పును క్షమించి ఇంటికి తీసుకెళ్దాం వదిన గారు అని చెప్పి కాంచన బ్రతిమలాడుతూ ఉంటుంది. అవునత్తయ్య గారు, అనన్య చేసిన తప్పును ఎవరూ క్షమించలేము, కానీ తను పూర్తి స్పృహలోకి వచ్చే వరకు మనం తన్ని మన ఇంట్లో పెట్టుకొని ట్రీట్మెంట్ ఇప్పించక తప్పదు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. నానా రోహిత్, శరణ్య చెప్పింది కరెక్ట్, అనన్యను కారెక్కించు ఇంటికి తీసుకెళ్దాం అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. కానీ పిన్ని అని చెప్పి రోహిత్ అంటాడు. ముందు నేను చెప్పింది విను రోహిత్ అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. ఇక అనన్యను ఇంటికి తీసుకొని వస్తారు. ఆనంద నిలయం అన్న బోర్డుని చూసి, ఐ ఇల్లు చాలా బాగుంది, ఇది నా ఇల్లేనా అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. కాదు, ఈ ఇంట్లో ఉండే వాళ్ళ అందరి ఇల్లు అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటాడు. నానా రోహిత్, పిచ్చిదంతో ఏంటి నీ గొడవ అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. కన్నింగ్ మోహంది, దీని మతి పోయినా కూడా దీని బుద్ధులు మారలేదు, మామూలప్పుడు ఎలా మాట్లాడుతుందో ఇప్పుడు కూడా అంతే మాట్లాడుతుంది అని రోహిత్ చెప్తూ ఉంటాడు.
నోరు మూసుకొని పద లోపలికి వెళ్దాం అని చెప్పి రోహిత్ అంటాడు. అయితే నన్ను ఎత్తుకో అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. అమ్మి అల్లుడు గారు అసలే కోపంగా ఉన్నాడు, పిచ్చిదాని అని కూడా చూడట్లేదు, ఎత్తుకొని తీసుకుపోయి ఎక్కడైనా విసిరైనా విసిరేస్తాడు అని చెప్పి కాంచన అంటుంది. అయితే నువ్వెత్తుకో అని చెప్పి కాంచన్ను అడుగుతూ ఉంటుంది. లోపలికి వెళ్ళాక ఎత్తుకొని గోరు ముద్దలు పెడతాలమ్మా అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. పదమ్మి వెళ్దాం అని చెప్పి కాంచన అంటుంది. అందరూ కూడా ఇంట్లోకి వెళ్ళిపోతారు. వదిన గారు ఏంటండి నా కూతురు హాస్పిటల్ నుంచి ఇంటికి తిరిగి వస్తే కనీసం దిష్టైనా తీయట్లేదు. ఆనంద వదిన గారు మీ చిన్న కోడలికి మాటి మాటికి దిష్టి తీస్తారు కదా, మరి ఈ కోడలికి దిష్టి తీయరా అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.